Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు ఆదివారం 16 నవంబర్ 2025 కోలార్ కలకడలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కోలార్లో సూపర్ టాప్ 15 కేజీల బాక్స్ 650 రూపాయలు వేశారు. క్లాస్ కాయలు 450 నుంచి 500, 550, 600 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి 300, 350, 400, 450 వరకు పలికాయి. థర్డ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు పలికాయి. ఇక కలకడ మార్కెట్ చూసుకున్నట్టయితే 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ 700 రూపాయలు వేశారు. క్లాస్ కాయలు 500 రూపాయల నుంచి 550, 600 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 రూపాయల నుంచి 300, 350, 450 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు వేశారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.